హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సౌండ్ మెడిటేషన్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. శబ్ద ధ్యానము. ఈ శబ్ద ధ్యానం అనేది చాలా మంచిది. మనం ఎప్పుడైనా ఎక్కడైనా చేయవచ్చు. అంటే ఇది వచ్చేసి డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండే ప్లేస్లోనే మనం చేయాలి. అందుకోసం ఎక్కువగా మనకి ఇబ్బంది కలిగించే విధంగా కాదు, కనీసం చిన్న చిన్న సౌండ్స్ వచ్చేలాగా ఉండాలన్నమాట. సో అలాంటి చిన్న చిన్న సౌండ్ అన్నమాట, బండిలో వెళ్ళే సౌండ్, హారన్ సౌండ్, ఈ సౌండ్స్ అనేది వినిపించేలాగా ఉండాలన్నమాట. సో అలాంటి ఒక ప్లేస్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అంటే బేసిక్గా సౌండ్ అనేది ఉండాలన్నమాట ఈ సౌండ్ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడానికి. అట్ the same time ఎక్కువగా మిమ్మల్ని డిస్టర్బ్ చేసే విధంగా ఉండకూడదు, మితంగా ఉండాలి. మినిమం ఒక చిన్న చిన్న సౌండ్స్ ఉన్నట్టుగా మీరు చూసుకోండి. ఆ ప్లేస్లో మీరు కూర్చోవాలి, ప్రశాంతంగా కూర్చోవటం అభ్యాసం చేయాలి. ఇది వచ్చేసి అంత శబ్దం ఉన్నప్పటికీ మీరు ప్రశాంతంగా కూర్చునే అభ్యాసం చేస్తున్నారు. ఇది మీకు ఎలాంటి ఒక ప్రిపరేషన్ ఇస్తుందంటే, ఏదైనా ఒక స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో కూడా మీరు కొంచెం నిదానంగా ఉండేంత పరిపక్వతను ఇస్తుందన్నమాట. ఈ శబ్దంలో మీరు కూర్చొని ధ్యానం చేయటం అభ్యాసం చేయటం వల్ల ఇది సైకలాజికల్గా మీకు చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. ముందుగా ఈ శబ్దాన్ని మీరు గుర్తిస్తారు. ఏదైనా చిన్న చిన్న సౌండ్స్ ఇవంతా మీరు వింటూ వింటూ అలా ధ్యానం చేస్తూ ఉన్నారు. మీ యొక్క ఫోకస్ ఫుల్గా మీకు వచ్చేసి బయట ఉంటుంది. బయట ఎక్కడో చిన్న చిన్న సౌండ్స్ కూడా మీకు వినపడడం స్టార్ట్ అవుతుందన్నమాట. ముందు ఎక్కువగా సౌండ్ వచ్చే శబ్దాలు మాత్రమే వినిపిస్తాయి. ఆ తర్వాత ఈ ధ్యానం మీరు ఇంకా నిశ్శబ్దంలోకి వెళ్ళే కొద్దీ మీరు ఫోకస్ చేస్తూ ఉంటారు కదా సౌండ్స్ మీద, అది ఇంకా ఇంకా మైన్యూట్గా ఉండే సౌండ్స్ కూడా మీకు వినిపించడం స్టార్ట్ అవుతుంది. ఇలా మీకు వినిపించగా వినిపించగా కొంత సమయం తర్వాత మీకు మనకు వచ్చేసి నైట్లో వినిపిస్తుంది ఒక సౌండ్, నైట్ సౌండ్ అని చెప్తాము, కీచ్ కీచ్ అని వినిపిస్తుంది నైట్లో. అలాంటి సౌండే అని చెప్పను ఎగ్జాక్ట్గా, కానీ ఇంచుమించు అలాంటి సౌండ్ లాగానే ఉంటుందన్నమాట. మీరు శబ్దాల్ని వినే కొద్దీ ఆ సౌండ్ అనేది మీకు వినిపిస్తుంది. ఆ సౌండ్ అనేది మీకు బయట నుంచి రాదు, అది మీలోనే వినిపిస్తుంది అనమాట. అది చాలామంది ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు. ఎప్పుడైతే మన మైండ్ అనేది ఫోకస్డ్గా ఉంటుందో, సైలెంట్గా ఉంటుందో, అప్పుడు అలాంటి సౌండ్స్ మనం వింటాము. కానీ అన్కాన్షియస్గా మనం దాన్ని పట్టించుకోము కొన్ని సందర్భాలలో. ఇప్పుడు వచ్చేసి మీరు కాన్షియస్గా మీరు గుర్తించినట్టయితే మీరు ఆ సౌండ్ని వినగలుగుతారు. ఆ సౌండ్లెస్ సౌండ్ని మీరు వినే కొద్దీ మీకు వచ్చేసి మీ యొక్క కాన్సన్ట్రేషన్, మీ యొక్క కాన్షియస్ అనేది ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. ఇది ఒకే రోజు మీకు రాదు. ఈ అభ్యాసం అనేది తరచుగా మీరు రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. అప్పుడే మీరు ఈ సౌండ్ని మీరు వింటారు. ఈ సౌండ్ని వినే కొద్దీ మీకు మీ యొక్క కాన్షియస్ అనేది వ్యాప్తి చెందుతుంది. మినిమం ఒక 6 మంత్ అయినా మీరు ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఆ తర్వాత ఏదైనా చిన్న చిన్న మార్పులు కూడా మీరు గుర్తించగలుగుతారు. అంటే మైన్యూట్గా ఉండే విషయాలు, చాలా చిన్న చిన్న విషయాలు కూడా మీకు బాగా తెలుస్తుంది. చిన్న చిన్న మార్పులని కూడా వ్యక్తుల్లో ఉండే గుణాలు మారుతాయి కదా, కొన్ని సందర్భాల్లో అందరి యొక్క గుణాలు చేంజెస్ అవుతాయి. ఆ చేంజెస్ని మీరు గుర్తిస్తారు. సో మీరు చాలా సూక్ష్మ స్థితిలో ఉంటారన్నమాట. మీరు గుర్తించే సామర్థ్యం అనేది మీకు వస్తుంది. ఇది వచ్చేసి మ్యాజిక్ అంతా కాదు, ఇది మీ యొక్క అభ్యాసమే. మీరు ధ్యానం చేసేటప్పుడు ఈ అభ్యాసాన్ని మీరు నేర్చుకుంటున్నారు. అది మీకు రిజల్ట్ ఇవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. కొంతమందికి తొందరగా కూడా బెనిఫిట్స్ అనేది తెలుస్తాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.